పోరాడితే వాళ్ళు కేవలం డమ్మీలు ఊరికే పోయి రావాలంతే, వాళ్ళు మాత్రమే చూసుకోగలుగుతారు. మన కౌన్సిలర్ మనకు సంబంధం లేదు. మనం ఈ కౌన్సిలర్ ఉన్నది ఉంటే ఇక్కడ కూర్చుంటాం, మేము వెళ్తాం అని నామకావాస్త మాకు ఉన్నాయన్నమాట. మేము ప్రజల్లో ఉన్న వాళ్ళం కాదు, ప్రజాప్రతినిధులు మాకు ఆ స్థానంలో లేదు. ఇప్పుడు వాళ్ళు చెప్పిన విధానం ఇది, మీరు ఏ విధంగా అర్థం చేసుకున్నారో చూసుకోండి. సరే అధ్యక్ష, మీరు అన్ని తీయాలని నేను అడుగుతున్నా, మీరు ఎప్పుడు వస్తారో నాకు చెప్పండి, అంతే. అట్లయినా సరే మీతో కాదని చెప్తారా? నేను ఒకవేళ వెళ్ళంటే కర్నూలు దాకా వెళ్తా, నాకైతే ఇబ్బంది లేదు. నేనైతే పేరు పెట్టను, నాకు అన్ని కావాలని అన్నాను కదా. ఆయన ఒకటి తీస్తాను ఒకటి తీయను చెప్తే నాకు అనవసరం. ఇప్పుడు కొత్తగా వెయ్యని దాని మీద నువ్వు పోరాటం వాళ్ళ దగ్గర వసూలు చేస్తా అంటావు, ఇన్ని ఏళ్ళ నుంచి ఉంటే వాడి మీద వసూలు చేయనంటావు. ఎవరన్నా ఆ స్థానంలో ఉన్న ప్రతి ఒక్కరికి చర్య ఉంటుంది కదా తీసుకోవాల్సింది. మరి ఎందుకు కళ్ళు మూసుకుంటున్నారు ఆ పొద్దు? ఈ పొద్దు నేను ఇంత దూరం మాట్లాడితే నాకు మాత్రం మాట నామకావాస్త కూడా చెప్పరా?
మేడం, అది లిస్ట్ అవుట్ చేసి మీకు ఇచ్చేస్తాం మేడం. మీరు డేట్ ఫిక్స్ చేసేస్తే ఒక రోజు పోయి మొత్తం దాని తర్వాత ఇచ్చేస్తాం.
ఓకే, ఇవ్వండి నాకు. ఓకే, నా దాకా ఖచ్చితంగా తెలియాలి నాకు.
ఓకే.
ఓకే.